Intinti Ramayanam ఈరోజు ఎపిసోడ్లో పరామర్శించడానికి వెళ్ళిన అవని మరోసారి అవమానం చేసి పంపించారు అక్షయ్ పార్వతి. అయినా సరే అవని మారదు. నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటూ మళ్ళీ వాళ్ళ దగ్గరికి టిఫిన్ బాక్సులు మోసుకెళ్తుంది. దీంతో పార్వతి అక్షయ్ ఇంకా రెచ్చిపోతారు. రాజేంద్ర ఎంత చెప్పినా వినకుండా అవని చేసిన పనికి అనుకున్నట్లే ఘోరమైన అవమానం జరుగుతుంది. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఇంటి ఓనర్తో మాట్లాడి మొత్తానికి అక్షయ్ సహా పార్వతి భానుమతిలను తన ఇంట్లో ఎదురింట్లో ఉండేలా చేస్తుంది అవని. అయితే ఇదంతా అవని చేసిందని తెలియక భానుమతి పరిస్థితి చూసి అక్షయ్ పార్వతి ఎదురింట్లో ఉండేందుకు ఒప్పుకుంటారు. ఇక ఒకసారి వెళ్ళి పలకరించి వద్దామని రాజేంద్రని తీసుకొని వీళ్ళ దగ్గరకు వెళ్తుంది అవని. అయితే రాజేంద్రని చూడగానే తల్లి భానుమతి ఆప్యాయంగా పలకరిస్తుంది. ఎలా ఉన్నావురా రాజేంద్ర, లోపలికి రా అంటూ తీసుకెళ్తుంది. కానీ పార్వతి అక్షయ్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడరు. నువ్వు తల్లివి కాబట్టి ఆప్యాయంగా పలకరించావమ్మా, కానీ నా భార్య మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు చూసావా అని రాజేంద్ర సెటైర్ వేస్తాడు. దీనికి కోపంతో ఊగిపోయిన పార్వతి కూడా ధీటుగా బదులిస్తుంది. భార్య కొడుకు వద్దనుకొని కోడలే కావాలనుకున్న వాళ్ళపై ఈ మాత్రం కోపాలు పంతాలు ఉంటాయని మీ కొడుక్కు చెప్పండి అత్తయ్య అని పార్వతి అంటుంది. మంచేమిటో తెలుసుకోలేని వాళ్ళకి ఎంత చెప్పినా వ్యర్థమేనని నీ కోడలికి చెప్పమ్మా అని రాజేంద్ర కూడా కౌంటర్ ఇస్తాడు. ఇంతలో అవని మధ్యలో మాట్లాడుతుంది. మావయ్య ప్లీజ్ కాసేపు మౌనంగా ఉండండి అని పార్వతి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య ఇప్పటికైనా అర్థమైందా మన సొంతింటికి పరా ఇంటికి ఉన్న తేడా అంటూ మండేలా మాట్లాడుతుంది అవని. అసలే కాలిపోయి ఉన్న పార్వతి అవనిని మాటలతో తగలెట్టేస్తుంది. అంటే ఇప్పుడు మా పరిస్థితి చూసి సంతోషంతో ఎగురుదామని వచ్చావా? అసలు మా కుటుంబం ముక్కలవ్వడానికి నువ్వే కారణం. అది తెలుసుకునే లేనంత అమాయకురాల్ని కాదు నేను. నీలా మాటలతో మాయ చేయడం నాకు రాదు, చేతులతో చూపించడం అంతకంటే రాదు అంటూ అవనిపై రెచ్చిపోతుంది. ఇంతలో రాజేంద్ర సమాధానమిస్తాడు. అవునవును, మీరు తెలివైన వాళ్ళు అయి ఉంటే ఈ పాటికి మీకోసం అవని ఎంత తాపత్రయపడుతుందో అర్థం చేసుకునేవాళ్ళు. ఖచ్చితంగా మీరు అమాయకులే. అయినా అక్షయ్ ఒక్క మాట చెప్పు, అవనికి నీకంటే ఎక్కువ పవర్స్ ఇచ్చానని ఎంత ఎగిరావు? అసలు ఆమెకి ఏం తెలుసన్నావు? మరి అన్నీ తెలుసుకున్న నువ్వు చేసిందేంటి?
ఇష్టమొచ్చినట్టుగా సంతకాలు చేసి కంపెనీని సర్వనాశనం చేసావు కదరా, ఇందుకేనా సైనింగ్ పవర్ కావాలని అంత రాద్ధాంతం చేసావు, దీనికి ఇప్పుడేమంటావు చెప్పురా అని రాజేంద్ర ఫైర్ అవుతాడు. ఈ మాటలకి అక్షయ్ బిత్తరపోతాడు. ఇక మళ్ళీ రాజేంద్రకి అవని బ్రేకులు వేస్తుంది. మావయ్య, ఇలాంటి సమయాల్లో మళ్ళీ దానిని గురించి మాట్లాడటం వల్ల మిగిలేది బాధే కదా, తప్పులు ఎవరైనా చేస్తారు అని అక్షయ్ని సపోర్ట్ చేస్తుంది అవని. కానీ మనం తాడి చెట్టుగాడు ఎప్పటిలానే అవనిపై రెచ్చిపోతాడు. చాలు ఇక ఆపు, అసలు ఇదంతా జరగడానికి నువ్వే కారణం. మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాకు శాశ్వతంగా కనిపించకుండా పోవాల్సింది, కానీ మా కళ్ళ ముందే తిరుగుతూ మాకు దగ్గరవ్వటానికి ట్రై చేస్తున్నావు. నీ ముఖం చూస్తేనే నాకు కన్సంట్రేషన్ పోతుంది. ఆ రోజు కూడా అలానే అయ్యి ఏం చేస్తున్నానో తెలియకుండా సంతకాలు చేశా అంటూ మొత్తానికి అవనిపై తోసేశాడు అక్షయ్. ఇది వినగానే రాజేంద్ర మరో నాలుగు చివాట్లు అక్షయ్కి పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు కమల్, శ్రీకర్ ఇద్దరూ తమ పిల్లలు ఏం చేస్తున్నారా అని చూస్తున్నారు. ఎక్కడ కనిపించపోయేసరికి అరుస్తారు. ఏంటి పల్లవి ఏం చేస్తున్నావమ్మా అని కమల్ అడిగితే ఫోన్లో సినిమా చూస్తున్నా అంటుంది. శ్రేయ నువ్వేం చేస్తున్నావు అని శ్రీకర్ అడిగితే గేమ్స్ ఆడుకుంటున్నా అంటుంది. అబ్బో, దేశానికి ఉపయోగపడే పనులే చేస్తున్నారుగా, మరి వంట ఎవరు చేస్తారమ్మా అని అడుగుతారు. అయ్యో నాకు రాదని పల్లవి అంటుంది. నాకు పూర్తిగా రాదని శ్రేయ అంటుంది. అయినా పని మనిషి రాలేదా అని పల్లవి అడిగితే ఉన్న నలుగురి కోసం ఎందుకా అని మేమే వద్దని చెప్పేశామని షాకిస్తాడు కమల్. అదేంటి మరి ఇవన్నీ ఎవరు చేస్తారని పల్లవి అడిగితే ఉన్నారుగా మీరిద్దరూ, మీరే చెయ్యాలి అని కమల్ అంటాడు. నీ కంటికి నేను పని మనిషిలా కనిపిస్తున్నానా అంటుంది పల్లవి. సరే చేయవు కదా, మరి మీరిద్దరూ ఇంట్లో ఎందుకు, బయటికి పోండి, నేను మా అన్నయ్య మాత్రమే ఉంటామని కమల్ అంటాడు. వామ్మో, వీడు అన్నంత పని చేసేస్తాడేమోనని పల్లవి భయపడుతుంది. అంతవరకు ఎందుకులే, నేను ట్రై చేస్తానని పల్లవి అంటుంది. నేను కూడా చేస్తానని శ్రేయ అంటుంది. దీంతో టాస్ వేసి రోజుకు ఒకరు వంట చేయండి అని కమల్ డిసైడ్ చేస్తాడు. అలా ఈరోజు శ్రేయ వదిన నువ్వు వంట చేసేయి అని కమల్ చెబుతాడు. దీంతో అమ్మయ్య నాకు ఆ బాధ తప్పిందని పల్లవి సంబరపడుతుంది. సరే కానీ పల్లవి అంత హ్యాపీ ఫీల్ అవ్వకు, వదిన వంట పని చేస్తుంది కాబట్టి నువ్వు ఇల్లంతా క్లీన్ చేసేసి గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోసి ఇలా ఇంటి పని మొత్తం చూసుకో అని కమల్ అంటాడు. సర్లే కానీ వంట ఏం చేస్తావని శ్రీకర్ అడిగితే పప్పు అప్పడాలు అంటుంది శ్రేయ. అవునా, అంత కష్టం ఎందుకులే, కానీ 2 వెజ్ కర్రీలు, సాంబార్, అప్పడాలు, చికెన్ ఫ్రై చెయ్యి అని శ్రీకర్ ఆర్డర్ వేస్తాడు. అలాగే అదే చేతితో కొంచెం చేమదుంపల పులుసుకు ఒక ఫ్రై కూడా చేసేయ్ వదిన చాలులే అని కమల్ అంటాడు. మీరు ఆ పని మీద ఉండండి అన్నయ్య, మా వాళ్ళు ఎక్కడున్నారో మేము వెతికి వస్తాం, వచ్చేసరికి అన్నీ రెడీగా ఉండాలి అని కమల్ శ్రీకర్ వెళ్ళిపోతారు. అసలు వీళ్ళు మనల్ని పని మనుషులు అనుకుంటున్నారా అని శ్రేయ మండిపడుతుంది. నువ్వేమన్నా అనుకో, అసలే నా మొగుడు తింగరోడే కాదు మొండోడు కూడా. చెప్పిన పని చేయకపోతే బెల్ట్తో కొడతాడు, లేక బకెట్తో కొడతాడు. నాకు చాలా పనులున్నాయి బాబు, నన్ను మాట్లాడించకు, నేను వెళ్ళి పనులు చేసుకుంటా అని పల్లవి వెళ్ళిపోతుంది. మరోవైపు వంటగదిలో బిజీ బిజీగా దోశలు వేస్తూ ఉంటుంది అవని. ఆ హడావిడి చూసి ఏమైంది అవని, ఏం చేస్తుందమ్మా అని స్వరాజ్యాన్ని అడుగుతాడు రాజేంద్ర. ఏమో అన్నయ్య గారు, నేను అడిగినా ఏదో సైగలు చేస్తుంది కానీ చెప్పలేదు అంటుంది స్వరాజ్యం. ఏంటమ్మా అవని ఏమైంది అని రాజేంద్ర అడుగుతాడు. ఏం లేదు మావయ్య, టిఫిన్ రెడీ చేస్తున్నాను అంటుంది. నేను ఇందాకే చేశా కదమ్మా అంటుంది స్వరాజ్యం. అది మన కోసం పిన్ని, ఇది ఎదురింట్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఏమైనా చేసుకున్నారో లేదో అందుకే తీసుకెళ్ళి ఇద్దామని అంటుంది అవని. అయినా వాళ్ళు ఎన్ని అవమానాలు చేసినా నీవు ఇంకా ఇలా ఎలా ఉండగలుగుతున్నావమ్మా అని రాజేంద్ర అడుగుతాడు. దీనికి బదులు వరాలు విలువలు అంటూ సోది చెబుతుంది అవని. ఇక కమల్ శ్రీకర్ అక్షయ్ సహా పార్వతి భానుమతి ఎక్కడున్నారా అని వెతికే పనిలో పడతారు. ఏంట్రా అన్నయ్య, అమ్మ నాన్నమ్మ అందరి ఫోన్లు not reachable అని వస్తున్నాయి అంటూ శ్రీకర్ అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయి ఉంటారు అన్నయ్య, అందుకే ఇలా అయ్యిందేమో అంటాడు కమల్. మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటావు అని శ్రీకర్ అడుగుతాడు. మన వదిన చాలా తెలివైందన్నయ్య, ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడున్నారో ఆరా తీస్తే ఉంటుంది, వదినకు కలిసి అడుగుదాం, ఏమైనా సలహా ఇస్తుందని కమల్ అంటాడు. దీంతో అవని వదిన దగ్గరికి వెళ్దాం పద అంటాడు శ్రీకర్. ఇక టిఫిన్ బాక్సులు మోసుకొని ఎదురింటికి వెళ్తుంది అవని. అన్నీ టీపాయ్ మీద పెట్టి అత్తయ్య గారు అమ్మమ్మ గారు రండి అంటూ పిలుస్తుంది. ఇంతలో అప్పుడే స్నానం చేసి అక్షయ్ ఎంట్రీ ఇస్తాడు. అవని వైపు కోపంగా చూస్తాడు. దయచేసి ఎందుకొచ్చానని అడక్కండి, మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో అని టిఫిన్ పట్టుకొని వచ్చా, ఇది తినండి తర్వాత మాట్లాడుకుందామని అంటుంది అవని. ఇంతలో పార్వతి భానుమతి వస్తారు. నిన్ను ఎవరు ఇవన్నీ తీసుకురమ్మన్నారు? పార్వతి ఫైర్ అవుతుంది. మీరు కొత్తగా వచ్చారు కదా, సరుకులు అవి తెచ్చుకున్నారో లేదోనని నేను చేసుకొని తీసుకొచ్చా, రండి తినండి అత్తయ్య అంటుంది అవని. చాలు ఆపు, నీ చేతితో ఏది చేసినా అది విషమే, మేము తినం అని పార్వతి తెగేసి చెబుతుంది. పోనీ ఇది విషమే అయితే ముందు నేను తింటా, తర్వాత మీరు తినండి అత్తయ్య అంటుంది అవని. తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా? నీకు ఎన్ని చెప్పినా అర్థం కాదా? ముందు ఇవన్నీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని అక్షయ్ అంటాడు. దయచేసి అర్థం చేసుకోండి, మీరు అత్తయ్య మాట పక్కన పెట్టండి, అమ్మమ్మ గారు టైంకి తినాలి, తింటేనే టాబ్లెట్స్ వేసుకోవడానికి అవుతుంది, ఆవిడ గురించైనా ఆలోచించండి అంటుంది అవని. నా అత్తయ్యకి ఏం కావాలో నాకు తెలుసు, నువ్వు సలహాలు ఇవ్వక్కర్లేదు అంటుంది పార్వతి. తను పరిస్థితి అర్థం చేసుకున్నందుకు భానుమతి హ్యాపీ ఫీల్ అవుతుంది. రేయ్ మీ గొడవ ఆపండ్రా, ముందు తిందామన్నట్లుగా లుక్ ఇస్తుంది భానుమతి. అయినా కానీ అక్షయ్ ఊరుకోడు. మాకు ఏం కావాలో మేము చూసుకుంటాం, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, దాన్ని విసిరి పారేయడం కరెక్టా అని అక్షయ్ అడుగుతాడు. అయ్యో లేదండి అంటుంది అవని. మరి ఇప్పుడు నువ్వు ఇవన్నీ తీసుకెళ్ళకపోతే జరిగేది అదే, నా చేత ఆ తప్పు కూడా చేయించకు అని అక్షయ్ అంటాడు. ఇలా చెప్పేసి అక్షయ్ పార్వతి లోపలికి వెళ్ళిపోతారు. కనీసం మీరైనా తినండి అమ్మమ్మ అని అవని అంటుంది. తిందామని ముందుకొచ్చినా వాళ్ళు ఏమైనా అంటారేమోనని వెనక్కి వెళ్ళిపోతుంది భానుమతి. ఇంకా చేసేదేం లేక ఆ బాకులన్నీ సర్దుకొని మళ్ళీ ఇంటికి వస్తుంది అవని. ఏమ్మా నేను చెప్పినట్లే జరిగిందా అని రాజేంద్ర అడుగుతాడు. కానీ అవని మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. అవని ఇంతలా అవమానిస్తున్నా తిడుతున్నా మీకు మీ భాషలో చెబితేనే అర్థమవుతుందిరా, వస్తున్నా ఉండండి అని కోపంగా బయటికి వెళ్తాడు రాజేంద్ర. ఏవండోయ్ ఎదురింటి వాళ్ళు అని కేకలు వేస్తాడు. ఇది వినగానే అవని ఉలిక్కి పడుతుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. ఇక తరువాయి భాగంలో ప్రోమోలో మళ్ళీ బాక్సులు సర్దుతూ ఉంటుంది అవని. మళ్ళీ ఇదేంటమ్మా అని రాజేంద్ర అడిగితే, వాళ్ళు నా మీద కోపంతో టిఫిన్ తినలేదు మామయ్య, అందుకే లంచ్ రెడీ చేస్తున్నా అంటుంది. నేను పట్టుకెళ్తే ఎలాగో తినరు, అందుకే ఆరాధ్య చేతికిచ్చి పంపుతున్నా అంటుంది. ఇక ఆరాధ్య లంచ్ బాక్సులు పట్టుకొని ఎదురింటికి వెళ్తుంది. ఆరాధ్య ప్రేమతో తమ కోసం తెచ్చిందని అందరూ సంతోషపడతారు. అంతేకాకుండా ఆరాధ్య తన చేతితో గోరుముద్దలు తినిపిస్తుంది.
ఇక ఈ రాత్రికి అవని ఇంటికి వస్తాడు అక్షయ్. ఈరోజు మధ్యాహ్నం మాకు భోజనం పంపించావు కదా, తృప్తిగా తిన్నాం. ఆ భోజనం ఖర్చు ఇద్దామని వచ్చా. ముగ్గురం తిన్నాం కనుక ఒకరికి 100 రూపాయలు చొప్పున 300 ఇస్తానని తీసుకో అని డబ్బులు ఇవ్వబోతాడు అక్షయ్. ఇది చూసి రాజేంద్రకి సర్రున ఎక్కిపోతుంది. అవని కన్నీళ్లతో ఆ డబ్బు వంక అక్షయ్ వంక దీనంగా చూస్తుంది. మరి దీనికి అవని ఎలా రియాక్ట్ అవుతుందో వచ్చే ఎపిసోడ్లో చూద్దాం.